మీడియాకి నమస్కారం. ముఖ్యంగా మన బీర్ల ఐలన్న ఎమ్మెల్యే గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ అవకాశం నాకు ఇచ్చిన అన్నకి మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అన్న పూర్తి సహకారంతో దిగిన, అలాగే మన గ్రామ నాయకులకు అలాగే మండల నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గ్రామ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇందులో నాకు ఒక గొప్ప అవకాశంగా రేడియో వచ్చినందుకు నేను పుట్టినూరు కనుక సేవ చేయడానికనే ముందుకు వచ్చిన, పూర్తిగా అందరికీ హామీలు ఇచ్చుకుంటూ కూడా ప్రచారంలో కూడా అందరికీ ఏం చేస్తానే ఆరు గ్యారంటీల గురించి కూడా చెప్పుకుంటూ, ఒకవేళ మిగిలిన ఏమన్నా పనులు ఉంటే కూడా చేస్తానని హామీ ఇస్తున్నా. అవసరం అనుకుంటే మీకు బాండ్ మీదైనా రాసి నేను ఇస్తానని మాట ఇచ్చుకుంటూ వస్తున్నా. అదే నమ్మకంతో మా గ్రామ ప్రజలు కూడా నాకు పూర్తి నమ్మకం అనేది ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నేను మిమ్మల్ని గెలిపించుకుంటామని కూడా హామీ ఇస్తున్నారు. గతంలో వచ్చుకుంటా కూడా గ్రామ ఇక్కడ చర్చి దగ్గర కూడా రెండు రెండు మూడు హామీలు ఇచ్చినాం. చర్చిలో సిసిరోళ్ళు కూడా హామీ ఇచ్చినాము. అన్న అన్నగారు వచ్చినప్పుడు కూడా మాట మాట ఇచ్చినాము. శ్మశాన వాటికలో డ్రైన్ అది వాష్రూమ్స్, అలాగే సీసీ రోడ్ కూడా పూర్తి చేసి చేస్తామని చెప్పినాం. ఇందిరమ్మ ఇల్లు కూడా మన ఊరికి చిన్న విలేజ్ అయినా కూడా పదహారు వచ్చినాయి. ఇంకా కూడా లేని వాళ్ళకు కూడా ఎవరికి కావాలనేది ఒక్కొక్కరికి రేషన్ కార్డు అయినా సరే, విద్యుత్ అది విద్యుత్ మన ఎవరికన్నా కూడా ఫ్రీ కరెంటు కూడా ప్రతిదీ కూడా చెప్పుకుంటా వస్తున్నాం. అలాగే ఇంకేమి ఉన్నా కూడా అన్ని బాధ్యత పూర్తి తీసుకొని వీళ్ళే కూడా మొత్తం పూర్తి చేస్తాను. నేను ఉన్న సర్వీస్ చేయడానికే ఉన్నాను. ఒక వివోఏగా రిజైన్ చేసి కూడా నేను గ్రామ సేవ చేద్దామని ఒక్క అవకాశము నాకు ఇస్తారని గ్రామ ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక్క అవకాశం నాకు ఇస్తే నేనేందా అనేది నిరూపిస్తా. ఐలన్న ప్రతి ఒక్కటి కూడా నాకు పూర్తి సహకారం ఉంది. నీకేం కావాలన్నా నేను ఉన్నరా అని నాకు ధైర్యం ఉంది. ఆ ధైర్యంతో ఈ ఊరికి ఇంకెంత ఇంకా ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చి గ్రామాభివృద్ధి గ్రామ అభివృద్ధి చేస్తానని మాట ఇస్తున్నాను. Thank you.
నూతనంగా గ్రామ తూర్పుగూడెం గ్రామ సర్పంచ్గా మన జిల్లా రాజ్యలక్ష్మిని మీరు అందరూ ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నుకున్నందుకు మీ అందరికీ గ్రామ శాఖ కానీ, మండల మాజీ ఎంపీలు కానీ, యూత్ నాయకులకి అందరికీ, మహిళలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మీరు అందరూ ఎన్నుకున్నారు ఏంటంటే చెల్లె తూర్పుగూడెంలో మహిళలతో కానీ అందరితో కానీ అక్క చెల్లెలు అన్నదమ్ములాగా పనిచేస్తుందనే గౌరవంతోనే మీరు కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మన తూర్పుగూడాన్ని ఎమ్మెల్యే గారి చొరవతోని మసీదు కానీ, మరి చర్చిలో సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు కానీ, అన్ని విధాల ఐలన్న గారి చొరవతో తీసుకున్నాము. మును ముందు కూడా ఇంకా తూర్పుగూడాన్ని దత్తత తీసుకుంటా అని మాట ఇచ్చిండు మొన్న మీ మీటింగ్లో చెప్పినప్పుడు. అందరి సహకారంతోనే మన రాజలక్ష్మి ఉంగరం గుర్తుకు మీరందరూ కమ్యూనిస్ట్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ, అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీకి ఓటేస్తే తుంగలు వేసినట్టే, ఎందుకంటే అధికారం లేరు, వాళ్ళు అధికారం రారు, ఎమ్మెల్యే దగ్గర పోలేరు, వాళ్ళు పనులు చేయలేరు. కాబట్టి కమ్యూనిస్ట్ కానీ బీఆర్ఎస్ అయితే కనుమరుగైపోయింది. ఎందుకంటే కుటుంబ పాలన వాళ్ళ అన్నదమ్ములు అక్కజల్లే కొట్టుకునే పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ని నమ్మే పరిస్థితి లేదు. అధికారంలో మనం ఉన్నాం. పేదలకి ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ అన్ని విధాలా చేకూరుతుంది. ఫ్రీ బస్సు కానీ, రైతులకు రుణమాఫీ కానీ, ఇంకా మును ముందు మా ఎమ్మెల్యే గారు దగ్గర పోయి మన చెల్లె గారిని గెలిపిస్తే మీ అందరికీ తూర్పుగూడాన్ని అన్ని విధాలా ఆదుకొని మీ అందరినీ అందుకుంటాం ఖచ్చితంగా. ఇతర పార్టీల వాళ్ళు, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. అంబేద్కర్ గారు రాజ రాజ్యసభ చెప్పినారు, ఎస్సీలకు కానీ బీసీలకు కానీ జనరల్ కానీ అందరికీ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఉంది. మీరందరూ ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకొని ఇతర బెదిరింపులకు మనం భయపడే ముచ్చట లేదు. మనకి అధికారం ఉంది, ఏదున్నా కానీ మన ముందు ముందుకి మీరు అందరూ చెల్లె కానీ అందరూ కలిసికట్టుగా ఉంగరం గుర్తుకి రాజలక్ష్మి చెల్లెకి ఓటేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు ఆలేరు మండలంలోని తూర్పుగూడెం గ్రామంలో స్థానిక పంచాయతీ ఎన్నికల్లో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజ్యలక్ష్మి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని తూర్పుగూడెం గ్రామ ప్రజలను కోరుకుంటా ఉన్నాం. అలాగే మా మండల అధ్యక్షుడు గారు, మిగతా ముఖ్య నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తూర్పుగూడెం గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యలు కూడా ఈరోజు చేయాలంటే, సమస్యలు పరిష్కారం చేయాలంటే మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజ్యలక్ష్మి గారిని గెలిపించాలి. ఎందుకంటే ఇప్పుడే వచ్చిన రెండు సంవత్సరాల లోపే ఇక్కడ పదహారు ఇండ్లు పదహారు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. యాభై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇంకా కూడా మేము కేంద్రంతోనైనా రాష్ట్ర ప్రభుత్వంతో అయినా అనేక ఫండ్స్ తెచ్చి ఈ ఈ యొక్క తూర్పుగూడెం గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము. మా గుండెంత అండ మాకు మా వీళ్ళ ఐలన్న గారు ఉన్నారు. ఐలన్న గారితో తూర్పుగూడెం గ్రామాన్ని దత్తత తీసుకొని అనేకమైన హామీలు ఇచ్చిన ఇస్తాం, నెరవేరుస్తాం, అభివృద్ధి చేస్తాం. అనేకమైన అభి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటాం. ఇక్కడ మేజర్ సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ వాగు కూడా చుట్టూ వాగు ఉంది కాబట్టి వాగు దగ్గర కూడా బ్రిడ్జి నిర్మాణానికి తోడ్పడుతూ ఉంటాం. ఎందుకంటే బావిలు కూడా మా తూర్పుగూడెం గ్రామ ప్రజలు కూడా వాగు దాటే వెళ్ళాలి కాబట్టి ఇంకా కూడా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ టాయిలెట్స్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. బయట అన్ని ప్రాబ్లమ్స్ కూడా నెరవేరుస్తాం. ఈ పదకొండు తారీఖు తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి మిగతా సీసీ రోడ్లు అయితే ఏవో ఉన్నాయో అన్నీ కూడా కంపల్సరీగా సీసీ రోడ్లు వేపిస్తాం. ఇక్కడ ఎస్సీ కమిటీలు కానివ్వండి, బీసీ కమిటీలు కూడా మేము నిర్మిస్తూ ఉన్నాం. అలాగే ఇంతకుముందు కూడా చేసిన కార్యక్రమాలతో పాటు ఇంకా కూడా ఇక్కడ ఉన్నటువంటి మన చర్చిలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా తీర్చ తీర్చుతాం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మా ప్రభుత్వం ఈ ఇరవై నాలుగు నెలల్లోనే సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇంకా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినాం, చేసినాం, ఇంకా కూడా చేస్తాం. ఉచిత కరెంటు, రైతు రుణమాఫీ, అన్ని కార్యక్రమాల్లో కూడా మా తూర్పుగూడెం గ్రామాన్ని ముందుంచుతాం. పేద ప్రజలకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి కంపల్సరిగా ఇక్కడ మా రాజ్యలక్ష్మి గారిని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజ్యలక్ష్మి గారి ఉంగరం గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. ఇంకొక విషయం, బెదిరింపులకు పాల్పడి ప్రతిపక్షాలు బెదిరింపులకు పాల్పడి చేస్తే బాగుండదు. ఎందుకంటే రాజకీయం అనేది వ్యక్తిగతంగా తీసుకోవద్దు. వ్యక్తిగతంగా తీసుకుంటే ప్రతిపక్షాలు మేము కూడా చేయగలం, కానీ మాకు అట్లాంటివి వద్దు అనే ఉద్దేశంతో చెప్తున్నాం. ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎటువంటి మీరు ఎన్ని చేసినా కూడా మేము తట్టుకుంటున్నాం. ఎందుకంటే మాకు ప్రజలు ముఖ్యం కాబట్టి ప్రజలే మాకు ఆశీర్వదించారు. ప్రజలకు మేము అభివృద్ధి చేసి తీరుతాం కాబట్టి రాజ్యలక్ష్మి గారిని గెలిపించండి.
తూర్పుగూడెం గ్రామ ప్రజలకు నమస్కారం. నేను నా పేరు లగ్గాన్ మిత్రుడు, తూర్పుగూడెం గ్రామ శాఖ అధ్యక్షుని. మనకు ఆలేరు ఎమ్మెల్యే గారు శ్రీ బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో శ్రీ కసాబు రాజ్యలక్ష్మి గారిని గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. దీనికి పూర్తి సహాయ సహకారాలు గ్రామ ప్రజలందరూ అందించాలని, ఊరికి సంబంధించిన పారిశుధ్యం కానీ, మంచినీరు కానీ, వీధి దీపాలు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి చేయడానికి ముందుగా ముందు ముందున్నాము. ఇప్పటి వరకు కూడా ఒక యాభై లక్షల వరకు సీసీ రోడ్లు వర్క్ జర చేయించడం జరిగింది. ప్రజెంట్ కూడా ఇంకా అండర్ డ్రైనేజ్ చేస్తున్నారు. ఇలాంటి అభివృద్ధి కాకుండా ఏ ఒక్క వ్యక్తికైనా సహాయ సహకారాలు అందించడానికి మేము ఇదివరకు కూడా ముందున్నాం, ఇప్పుడు కూడా ముందుంటామని గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఐలన్న గారికి, మండల కమిటీ సభ్యులకు, మండల పార్టీ అధ్యక్షులకు, మాజీ ఎంపీపీ గారికి, నా గ్రామ ప్రజలకి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.